హాయ్ దోస్తులు, అందరూ ఎట్లున్నారు? బాగేనా? చాలా రోజుల తర్వాత మళ్ళీ మీ ముందుకైతే ఈ నేరేడు పండ్లు తినే వీడియో అయితే మీ ముందుకు తీసుకొచ్చిన. ఈ వీడియో చేయడానికి కారణం ఏంటంటే, మనం చిన్నప్పుడు పొట్టు పొట్టుగా ఎక్కడ చూసినా కూడా ఈ నేరేడు చెట్లు అయితే చాలా కనిపించాయి మనకు. మనం ఇప్పుడు జాబులని సంపాదన అని పట్టణం వెళ్ళిపోయిన తర్వాత మనకు ఇలాంటి పండ్లన్నీ చాలా కరువు అయిపోయినాయి అన్నమాట. మనం ఏ పండు తినాలనుకున్నా కూడా డబ్బులు ఇచ్చి మరీ కొనుక్కొని తినాల్సిన పరిస్థితి అయితే వచ్చింది. అలా కూడా మనకు అన్ని కెమికల్స్తో తయారు చేసిన పండ్లే మనకు లభిస్తున్నాయి తప్ప ఒక్కటి కూడా మంచి పండ్లు అయితే లభిస్తలేవు. ఒకసారి మనం ఈ నేరేడు పండ్లను చూసుకున్నట్లయితే ఇవి నేరేడు పండ్లు మన హెల్త్కి చాలా మంచి చేస్తాయి. అసలు ఏంది అని చెప్పేసి ఈ నేరేడు పండ్ల మంచితనం ఏందని చెప్పేసి మనమైతే ఈ వీడియోలో తెలుసుకుందాం. వేడి ప్రభావానికి కడుపులో గ్యాస్ చేరి ఏం తిన్నా అరగట్లేదు అనిపిస్తుంది. ఒక్కొక్కసారి వాంతి చేసుకోవాలని భావన కూడా కలుగుతుంది. అలాంటప్పుడు మనం 4-5 నేరేడు పండ్లు తింటే ఉపశమనం బాగా కలుగుతుంది. జీర్ణశక్తి పెంచడానికి కూడా బాగా ఉపయోగపడతాయి. అలాగే ఒంట్లో వేడిని కూడా బాగా తగ్గిస్తాయి ఈ నేరేడు పండ్లు. కాలేయం పనితీరు మెరుగుపరచడంలో వీటిల్లో ఉండే యాంటీబయాటిక్స్ కీలకంగా మనకు చాలా యూజ్ అవుతాయి అన్నమాట. అలానే ఇవి రక్తం క్యాన్సర్ కారకాలకు కూడా బాగా ఉపయోగపడతాయి. ఈ నేరేడు పండ్లలో అధిక మోతాదుల్లో sodium, potassium, calcium, phosphorus, manganese, zinc, iron, vitamin C, A, riboflavin, nicotine ఆమ్లం, కొలైన్, ఫోలిన్, మాలిక్ యాసిడ్లు తగిన పోషక పదార్థాలు అయితే మనకు లభిస్తాయి. దీనిలో ఉండే ఇంకోటి స్పెషల్ గుణం ఏంటంటే, మన బాడీలో ఉండే రక్తంలో రక్త కణాలలో వీటిని రక్త కణాలను శుద్ధి చేయడానికి కూడా బాగా ఉపయోగపడతాయి. అలాగే మనం ఇంకోటి చూసుకున్నట్లయితే, మనం తిన్న తర్వాత అవి గింజల్ని ఊసేస్తాం. ఆ గింజలు కూడా ఒక మెడిసిన్ లాగా బాగా తయారవుతున్నాయండి. ఆ గింజల్ని ఎండబెట్టి పొడిగా చేసి నీటిలో కలుపుకొని తాగితే మనకు షుగర్ లెవెల్స్ నార్మల్గా ఉంటాయి. అలాగే నేరేడు ఆకుల్లో యాంటీ బ్యాక్టీరియల్ గుణాలని కలిగి ఉంటాయి. అధిక రక్తపోటును నియంత్రించడానికి నేరేడు రసాన్ని నిమ్మరసంలో కలిపి తీసుకుంటే మైగ్రోగేస్ పరీక్ష లభిస్తుంది. నేరేడు పండ్లు తీసుకునే వారిలో పండ్లు చిగుళ్ళు బలంగా ఉంటాయి. గాయాలు కూడా త్వరగా మానిపోవడానికి బాగా యూజ్ అవుతుంది. ఇది మాత్రమే కాదు, దీనిలో రక్తాన్ని శుద్ధి చేసే శక్తి కూడా చాలా ఉందండి. చూసారుగా ఫ్రెండ్స్, అసలు మనకు నేరేడు పండ్లు ఎలా యూజ్ అవుతున్నాయి అనేది.
చూసారుగా దోస్తులు, ఈ విధంగా మనకు నేరేడు పండ్లు అయితే మనకు చాలా యూజ్ అవుతున్నాయి. ఈ వర్షాకాలంలో మనకు కనిపిస్తాయి బాగా. వీటిని కనిపిస్తే మాత్రం వదిలిపెట్టకండి, ఫుల్గా తినేసేయండి. మనకు ఏ కాలంలో దొరికిన పండు ఆ కాలంలో తినడం చాలా మంచిదండి. ఇది తింటే సర్ది అవుతుంది, అది తింటే దగ్గు వస్తుంది, ఇది తింటే అల్సర్ వస్తుంది అనే పండ్లు అయితే ఏవి లేవు. ఏ కాలంలో ఇచ్చే పండ్లు ఆ కాలంలో తినడం చాలా బెటరు. ఈరోజు అయితే నేను నా ఫ్రెండు ఈ నేరేడు పండ్లకు వచ్చినాం. ఇద్దరం తెంపుకున్నాం, అలాగే షేర్ చేసుకొని ఎవరి వాళ్ళు తినేసినాం. చాలా టేస్ట్ ఉన్నాయి. సో మన ఆరోగ్యం కోసమే ఈ పండ్లు అయితే బాగా యూజ్ అవుతున్నాయి.